ర్యాంక్
అంటే మనం కాకుండా మనం పర్యవేక్షణ కాకుండా ఇక్కడ 102 ఖాళీ ఉన్నాయి కదా, అవి మాత్రమే డిస్ప్లే చేస్తామని చెప్పారు. మాకు అలా వద్దు, అన్నీ కావాల్సిన మీరు రూల్ మాట్లాడారు కాబట్టి మేము రూల్ ప్రకారం 30 చూపిస్తాము. అవసరం చెప్పే చేస్తున్నారు. మాకు ఈరోజు అన్ని బాగానే మన పొజిషన్ ఈ రోజు కూడా వర్కింగ్ కింద చూపిస్తున్నారు సారు. మనం రూల్స్ మాట్లాడాం కాబట్టి ఇప్పటికి జిల్లాకి ఎన్ని ఖాళీ ఉన్నాయో 30 20 అవి మాత్రమే చూపిస్తారట.
అంటే మనం వర్కింగ్ కాకుండా
క్లియర్
5 ఇయర్స్ నుంచి ఒక బిఏ కొంచెం ఖాళీ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ పూర్తి చేసిన తర్వాత 5 ఇయర్స్
చేస్తామని చెప్తే మనం దానికి నో చెప్పాం. కానీ ఈరోజు మాకు ప్రైవేట్ అయిపోతుంది, లేకపోతే మేము సీట్ చేంజ్ అవుతాం. మాది కూడా వేకెంట్ కింద కన్సిడర్ చేసి టోటల్ ఈ 5 పార్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఓపెన్ కింద చూపించండి అని అడిగాం. ఓకే అన్నారు. దీనికి మార్నింగ్ ఏవైతే ప్రయారిటీ గ్రౌండ్స్ జరిగాయో మెడికల్, స్టాఫ్, పిహెచ్ ఇవన్నీ
లిస్ట్లో అప్లై చేసుకోని వాళ్ళు కూడా ఒక 47 మెంబర్స్ దాకా వచ్చినారు. అప్లై చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు ఇద్దరు కలిపి 120 మెంబర్స్ దాకా వచ్చినారంట. ఆ ప్లేసెస్ ఆల్రెడీ వాళ్ళకి అలాట్ చేశారు. అలాట్మెంట్ సంబంధించిన ప్రక్రియ కూడా అక్కడ పూర్తవుతా ఉంది.
సత్యసాయి జిల్లా కాదు, ఉమ్మడి జిల్లా. లేదు భయ్, ఉమ్మడి జిల్లా రెండు.
కూర్చోండి, రీకౌన్సిలింగ్ అడుగుదామా? రీకౌన్సిలింగ్ అడుగుదామా? కూర్చోండి, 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 రీకౌన్సిలింగ్ అడుగుదాము. అయితే ఎఫెక్ట్ ఇస్తే ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు అవుతారు, లేదంటే లాస్ట్ టైలెండర్స్ ర్యాంక్స్ వాళ్ళు అవుతారు. డెసిషన్ అనేది కంప్లీట్గా ఫస్ట్ లేదా లాస్ట్ వాళ్ళతో డిపెండ్ అయి ఉంటుంది. మార్నింగ్ ఆఫ్టర్నూన్ కష్టపడి బాయ్కాట్ చేసింది ముందున్న ర్యాంక్ వాళ్ళు. ఇన్ని రోజులు టైలెండర్ ర్యాంక్స్ నేను అనకూడదు, బట్ ఓపెన్గా చెప్తున్నా, దగ్గరలోనే వర్క్ చేసింటారా లేదా? First counselling.
అయితే డిజేబుల్ స్పౌస్ కింద ఏవైతే ఇచ్చినామో అవి మాత్రమే ఫిల్ అయ్యి అన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ 1 to 30 rank వాళ్ళు పోయినప్పుడు హాట్ కేక్లుగా ఉండే ప్లేసులు ఖచ్చితంగా ఉన్నాయా లేదా, లేదంటే వీళ్ళు మాత్రమే తీసుకున్నారా లేదా కన్ఫర్మ్ చేసుకోండి. లేదు ఆల్రెడీ అంతకన్నా మీకు ఏమాత్రం అనుమానం వచ్చి లేదు ఎక్స్ట్రా ఫిల్ అయినా మీకు ఏమాత్రం డౌట్ వచ్చినా ఆపండి. అంతే. ఫస్ట్ 30 ఉండే వాళ్ళు.
మాకు ఇక్కడ మెయిన్ ఏంటంటే సార్, డిస్టిక్ ప్రాబ్లం సార్. వేరే డిస్టిక్లో తక్కువ ఫిల్ అవుతున్నారు, అనంతపూర్ డిస్టిక్లో పూర్తిగా ఫిల్ అవుతున్నారు. దానివల్ల ఒక వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అని చెప్పి అనంతపూర్ డిస్టిక్ వాళ్ళు సత్యసాయి డిస్టిక్లో జాయిన్ అయి ఉంటారు కదా. స్టార్టింగ్లో ఏం చేశారంటే వాళ్ళు స్టార్టింగ్లో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళందరినీ దూరం దూరం వేసేసారు. దానివల్ల మంచి ర్యాంక్ వాళ్ళందరూ దూరం దూరం పడిపోయారు, వేరే డిస్టిక్లకు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళందరూ మామూలు డిస్టిక్ రావాలని చూస్తున్నారు, కానీ వీళ్ళు డిస్టిక్ మార్చనని చెప్తున్నారు. మండలానికే మాకు మండలానికి కావాలని చెప్పి మా సచివాలయ ఎంప్లాయీస్ అందరూ అడుగుతున్నారు. డిస్టిక్ లెవెల్లో దూరంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ గురించి మాత్రం మాట్లాడరా? డిస్టిక్ లెవెల్లో వాళ్ళు దూరంగా ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఊర్లకు రావాలనుకుంటారు కదా. మరి అట్లా రాకోకుండా ఉమ్మడి జిల్లా కదా, ఉమ్మడి జిల్లా ట్రాన్స్ఫర్స్ జరపాలి కదా, అలాగే జరగాలని మేము అడుగుతున్నాము. వాళ్ళు కూడా అలాగే జరుపుతామని ఇప్పుడు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు చెప్తున్నారు. ఇంతకుముందు ఏమని చెప్పారంటే 120 వరకు అయిపోయినాయి అన్నారు. ఇప్పుడు మేమంతా పోయి అడిగినప్పుడేమో 60నే అయినారు. ఆ 60 అయినా మాకు మీ 120 మేము ఫిల్ చేసిన ఏం న్యాయం జరుగుతుంది? అక్కడేమంటే మా సీరియస్గా చెప్తున్నారు, దానికి అందరూ భయపడుతున్నారు. మెయిన్ ప్రాబ్లము ఇదే కాదు, అసలు ఏంటంటే దూరంగా పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ రూల్ ప్రకారం స్టార్టింగ్ లో మాకు ఏవైతే ఫిల్ చేస్తాం మేము, వేరే ఫిల్ చేస్తాం. అప్పుడు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? స్టార్టింగ్ లో అన్యాయం చేశారు, ఇప్పుడు కూడా మళ్ళీ అన్యాయం చేస్తున్నారు. అందుకని అంటే ర్యాంకు వాళ్ళ బాధ ఏంటంటే దీని బదులు వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ ఎవరు ర్యాంక్ వైజ్ ఇంత టెక్నాలజీ రోజుల్లో మాకు జూమ్ ఇస్తున్నారు, వీసీలు కండక్ట్ చేస్తున్నారు, అలానే ప్రతిదీ ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తున్నారు. మా కౌన్సిలింగ్ మాత్రం లెటర్ ప్యాడ్స్ తీసుకొని కండక్ట్ చేస్తున్నారు. పేపర్ తీసుకుంటారు, మీకు వచ్చేసింది పోండి అంటారు. వచ్చేసింది అని చెప్పి అట్లీస్ట్ దాన్ని స్ట్రైక్ నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఏంటండి మీరు వేరే తీసుకోవాలని కూడా అనట్లేదు. మీది వచ్చిందంటే వెళ్ళిన తర్వాత అందరూ ఎవరికి ఎక్కడ పడితే అక్కడ బాధలు వాళ్ళు పడతారు. ఇంత గుమ్మ అయితే రారు కదా ఆ రోజు అడిగేదాన్ని. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, చెప్ప రోజు మొత్తం కూడా అవుతుంది.
డిజిటల్ వెళ్ళాం సార్ మేము చదివించి వచ్చాం. అది యాక్చువల్గా మా ఫస్ట్ అప్పుడే సైడ్ చేశారు. దాని బస్ ఎక్కాల్సింది 15 ఎక్స్ట్రాగా అంటే 2 మీటర్స్ ఎక్స్ట్రాగా ఉన్నాను సార్. ఇప్పుడు కూడా పోవాలంటే బస్. ఇంతకన్నా నేనేం చెప్పలేను మీకు.
సార్ నిజంగా మా డిజిటల్ అసిస్టెంట్ మాకు మోసం లెటర్ ప్యాడ్స్ మా ఉద్యోగాలన్నీ తీసుకుని పోయి పాపం ఎమ్మెల్యేలు తప్పేమి లేదు. డిజిటల్ అసిస్టెంట్లు అందరూ పోయి ఎమ్మెల్యేలకి సార్ మాకు ఈ ప్లేస్ ఇవ్వండి, మాకు ఈ ప్లేస్ ఇవ్వండి అని పోతే వాళ్ళు కూడా మా నియోజకవర్గం అని చేస్తే బాబు కూడా మంచితనం చేసి వాళ్ళు లెటర్ ప్యాడ్, ఈ లెటర్ ప్యాడ్స్ ఇవ్వడం వల్ల మంచి మంచి ప్లేసుల్లో చాలా రోజుల నుంచి దూరం పడిన వాళ్ళు అయిపోతున్నారు. ఈ లెటర్ ప్యాడ్స్ తీసుకొని స్టార్ట్ చేసిందే ముందు అసిస్టెంట్లు. మేమే ఎంకరేజ్ చేసాం దీన్ని. మా వాళ్ళదే తప్పు ఉంది. మా ఉద్యోగస్తులు వాళ్ళేమి లెటర్ ప్యాడ్స్ తీసుకోకుండా చేసే వాళ్ళేమో. నిజానికైతే ఎంకరేజ్ చేస్తుంది మేమే.
ఇప్పుడు ఈరోజు అంటే మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులు, గ్రేడ్ 6 పంచాయతీ కార్యదర్శులకు సంబంధించిన కౌన్సిలింగ్ నిర్వహించడానికి మరి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇద్దరు డిపిఓలు, తర్వాత డిఎల్పిఓస్ అందరు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మాకు ఇప్పుడు ఉదయం గ్రేడ్ 6 డిజిటల్ అసిస్టెంట్స్ కౌన్సిలింగ్ నిర్వహించడానికి మేము ప్రారంభించాము. సత్యసాయి జిల్లాలో 289 వేకెన్సీస్ ఉన్నాయి. అనంతపురం జిల్లాలో 335 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే 5 సంవత్సరాలు దాటిన వాళ్ళతో కలిపి వీళ్ళందరికీ కూడాను ఇప్పుడు కౌన్సిలింగ్ ద్వారాను నిర్వహిస్తున్నాము. ఇప్పుడు మార్నింగ్ మనకు ఈ special category disabled candidate, health గ్రౌండ్స్కి సంబంధించిన వాళ్ళు, స్పౌస్కి సంబంధించిన కేటగిరీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగతా ర్యాంక్ ప్రకారము వీళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించడానికి 5 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఫస్ట్ నిర్వహిస్తాం. తర్వాత రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్న వాళ్ళకి నిర్వహించడం జరుగుతుంది.
రికమెండేషన్ ప్రకారం
ఇంకా ప్రాసెసే కాలేదు, ఇంకా ప్రాసెస్ చేస్తున్నాము, అది వాస్తవం కాదు. ఇప్పుడు మేము దానికోసమే ర్యాంక్ వైజ్ పిలవడానికి అన్ని సిద్ధం చేసుకున్నాం.